This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Mancherial జిల్లా అడిషనల్ కలెక్టర్ మోతీలాల్ గారిని కలవబోతున్నాము. ముఖ్యంగా తాను ఒక వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చి లక్షలాది మంది రైతులకు సహాయం చేసే అదృష్టం, సౌభాగ్యం రావడం ఎలాంటి ఆనందాన్ని, సంతోషాన్ని ఇచ్చింది అనేది మనం మంచిర్యాల జిల్లా అడిషనల్ కలెక్టర్ మోతీలాల్ గారు ఉన్నారు, ఆయన మాటల్లో విందాం.
అది చాలా గొప్ప అనుభూతి, చాలా ఆనందం. ఎందుకంటే మేము చిన్నప్పుడు మా నాన్న వాళ్ళు దున్నుతుంటే మేము కూడా నాగలి పట్టి దున్నేవాళ్ళము, గుంటుక కొట్టేవాళ్ళము. అట్లా ఆ పద్ధతులు తెలుసు కాబట్టి ఈ ప్యాడీ ప్రొక్యూర్మెంట్లో రైతులకి మేము అదే చెప్తూ ఉంటాం. ఇక్కడ కొంచెం లేట్ నాట్లు చేసే అలవాటు ఉంది, దానివల్ల లేటు వేస్తే పంట లేటుగా వస్తుంది, దానివల్ల దిగుబడి తగ్గుతుంది అని వాళ్ళకి చెప్పడము, ఆ తర్వాత దాన్ని క్లీన్ ఎలా చేసుకోవాలి, ఎలా కోతలు కోసుకోవాలి అని వాళ్ళకి అవేర్నెస్ కూడా మేము కల్పించాము. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఈ ప్యాడీ ప్రొక్యూర్మెంట్లో మేము రైతులకు అవగాహన ప్రతి మండలికి వెళ్ళి ఆ ప్యాడీ క్లీనింగ్ ఎలా చేసుకోవాలి, ఎప్పుడు తీసుకురావాలి, అక్కడ ఎలాంటి ముందు ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలి అని ప్రతి మండలం అవగాహన సదస్సులు పెట్టి రైతు ఇబ్బంది పడకుండా ఉండటానికి వాళ్ళకి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కొలాబరేషన్ తోటి వాళ్ళని కూడా మేము ఎడ్యుకేట్ చేసి వాళ్ళని అవగాహన కల్పించి ముందుకు సాగడానికి ప్రయత్నం చేశాము. ఆ రైతు ఆలోచన ఉండటం వల్ల కాబట్టి వాళ్ళు పడకుండా ఆ విధంగా వాళ్ళని అవేర్నెస్ చేయించేసి వాళ్ళు కొంతైనా మారుతారు. మనం వెయ్యి మందికి చెప్తే కనీసం పది మంది మారినా సంతోషం కలుగుతుందనే ఉద్దేశంతో అలాంటి ప్రోగ్రామ్స్ చేయగలిగాము. రైతు సర్వీస్ చేయటము ఎంతో గొప్ప ఆనందాన్ని ఇస్తుంది.